ఏపీలో వైసీపీ అధికారం కోల్పోవడం కాదు కానీ ఆ పార్టీని వరుసగా సమస్యలు ముసురుకుంటున్నాయి. వీటిలో MLC Duvvada Srinivas వ్యవహారం కూడా ఒకటి. శ్రీకాకుళం జిల్లాకు చెందిన MLC Duvvada Srinivas ఈసారి ఎన్నికల్లో టెక్కలి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు. ఈ ఎన్నికల సమయంలోనే మొదలైన ఓ వ్యవహారం ఇప్పుడు ఆయనతో పాటు వైసీపీ మెడకు చుట్టుకోబోతుంది. తాజాగా ఆయన కుమార్తెలు రోడ్డుపైకి రావడమే ఇందుకు నిదర్శనం. YCP MLC Duvvada Srinivas తన భార్య దువ్వాడ వాణితో కొంతకాలంగా దూరంగా ఉంటున్నారు. ఆయనకు ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. అయితే భార్య వానికి దూరంగా ఉంటున్న Duvvada Srinivas మరో మహిళతో కలిసి ఉంటున్నారు. అదే సమయంలో తండ్రిని కలిసేందుకు శ్రీనివాస్ కుమార్తెలు ఆ ఇంటికి వెళ్లారు. దీంతో వీరిని శ్రీనివాస్తో కలిసి ఉంటున్న మహిళ రానివ్వకుండా తలుపులు వేసి అడ్డుకుందని వారు ఆరోపిస్తున్నారు. మరోవైపు YSRCP MLC Duvvada Srinivas తాజాగా గన్ లైసెన్సుకు దరఖాస్తు చేసుకున్నట్లు తెలుస్తుంది. తన దగ్గర గన్ ఉందని, దానికి లైసెన్స్ ఇవ్వాలని ఈ నెల 7న జిల్లా పోలీసులను కలిసి దరఖాస్తు ఇచ్చారు. కొంతకాలంగా తనకు కొంతమంది వ్యక్తుల నుంచి బెదిరింపు కాల్స్ వస్తున్నాయని, కొందరు వ్యక్తులు తన ఇంటి దగ్గర రెక్కి నిర్వహిస్తున్నారని పోలీసులకు Duvvada Srinivas ఫిర్యాదులో పేర్కొన్నారు. ఇందులో వాస్తవాలేంటని పోలీసులు ఆరా తీస్తున్నారు. గత ఎన్నికల్లో అచ్చెన్నాయుడిపై టెక్కిలీలో పోటీ చేసి ఓడిపోయిన Duvvada Srinivas వ్యవహారంలో పార్టీ అధినేత జగన్ మౌనం ఆసక్తికరంగా మారింది.